పబ్లిక్ రిలేషన్స్ ముఖ్యం. ఇలా రెండు తీర్లు మెయింటైన్ చేస్తేనే సక్సెస్ అయ్యేది. ఆ లౌక్యం లేకుంటే కేవలం ఐదు కాగానే లాకర్ బంద్ చేసుకొని పోయే బ్యాంకు కాదు ఇది. అంటే ఆ విధంగా రెండు రకాల డ్యూయల్ రోల్ ప్రోత్సహించకుండా ఇటు రైతులతోని రిలేషన్ మెయింటైన్ చేసుకుంటేనే బ్యాంకు వ్యవస్థను కాపాడుకుంటా ఇట్లా సమన్వయం చేసుకుంటా ఆ విధంగా సిస్టాన్ని డెవలప్ చేసిన ఆ రవీంద్ర అన్న గారికి, అదేవిధంగా మేమందరం కూడా ఆయనకు ఏ నిర్ణయం తీసుకున్నా ఎప్పుడు కూడా మా ఈ బ్యాంకు కోసమే తీసుకుంటాడు కాబట్టి అనే ఉద్దేశంగా ఒక మాటలో చెప్పాలంటే పాలకవర్గ సభ్యులు ఆయన ఏదైనా నిర్ణయం తీసుకునే ముందే ఒక బ్లాంకు వైట్ పేపర్ మీద సంతకం పెట్టి ఇచ్చేది. తర్వాత అన్నకి ఇది తీసుకున్నా అంటే ఎవరు మాట్లాడేటోళ్ళు కూడా కాదు. అంటే ఆ విధంగా ఈ బ్యాంకు పాలకవర్గ పాలకవర్గం ఆయన మీద అంత నమ్మకం పెట్టి ఈ బ్యాంకును ముందుకు తీసుకుపోయడానికి ఇవాళ ఈ ఈ జిల్లాల రాజకీయ మార్పులు ఎన్ని జరిగినా కూడా ఈ బ్యాంకు మంచిగా ఉన్నదని చెప్పి ఇటు పక్షము, అధికార పక్షం, ప్రతిపక్షం రెండు కూడా ఇలా దీన్ని పొగిడే అంత పరిస్థితి ఈ బ్యాంకు చరిత్రకు ఈ పీరియడ్ అనేది జరిగింది.
ఈరోజు వరంగల్ జిల్లా సహకార కేంద్ర బ్యాంకు ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి మహాజన సభ చేసుకోవడం జరిగింది. ఈ బ్యాంకు పురోభివృద్ధి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతులకు మరి ఏ విధంగానైతే సేవలు అందిస్తూ రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, ఉచిత విద్యుత్ కానీ, మరి ఇతర కార్యక్రమాలన్నీ చేపడుతూ ముందుకు తీసుకెళ్తున్నారో, అదేవిధంగా రైతులతో ఎన్నికైనటువంటి ప్రజా మరి ప్రాథమిక సహకార సంఘాల చైర్మన్లు కానీ, మరి జిల్లా బ్యాంకు డైరెక్టర్లు కానీ, మేము కానీ అందరం కలిసి కూడా ఈ సహకార వ్యవస్థ బలోపేతానికి రైతులకు సేవలు అందించే విధంగా అన్ని రకాల కార్యక్రమాలు తీసుకొని మరి సహకార మరి క్రాప్ లోన్స్ కానీ, దీర్ఘకాలిక రుణాలు కానీ, విద్యా రుణాలు కానీ, ఇతర రుణాలు కానీ చాలా వరకు ఇస్తూ ఈ బ్యాంకు ఎనిమిది వందల అరవై కోట్ల టర్నోవర్ నుంచి ఈ రోజున రెండు వేల రెండు వందల యాభై ఎనిమిది కోట్లకు చేరుకోవడము చాలా సంతోషించాల్సిన విషయం. చాలా వరకు సన్నకారు చిన్నకారు రైతులను కూడా దృష్టిలో ఉంచుకొని రుణాలు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఇంతకుముందు లక్ష అరవై వేల వరకే క్రాప్ లోను ఉండేది. ఇప్పుడు దాన్ని రెండు లక్షల వరకు కూడా తీసుకొచ్చి సింపుల్ మార్టిగేజ్ తోటి రెండు లక్షల వరకు కూడా క్రాప్ లోన్ ఇవ్వడానికి కూడా మరి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ విధంగా రైతులకు సేవలు అందిస్తూ మరి బ్యాంకు పురోభివృద్ధిలోకి పాటుపడుతున్నటువంటి సహకార సంఘ చైర్మన్లకు, మరి మా జిల్లా బ్యాంక్ డైరెక్టర్లకు, ముఖ్యంగా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా సహకార శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, ఈ జిల్లా మంత్రివర్యులు సురేఖ గారికి, సీతక్క గారికి, మరి జిల్లా శాసనసభ్యులకు, మరి రైతు సోదరులకు, ఇన్ఛార్జ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, మరి ఇతర వారందరి సహకారంతో ఇంకా కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా చేస్తూ ఈ బ్యాంకు పురోభివృద్ధికి ఎల్లవేళలా పాటుపడతామని, రైతులకు అనుసంధానంగా ఈ బ్యాంకు పాటుపడుతుందని, ముందుంటుందని మరి తెలియజేస్తూ మరి ఈ రోజున పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.